Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మర్డర్ కేసును ఛేదించిన Kukatpally పోలీసులు ఈ కేసుకు సంబంధించిన వివరాలను ప్రెస్ మీట్లో వెల్లడించారు.
బాలాజీ. రాజేశ్వర్.
ఈ నెల 2 ఉదయం 10 గంటల సమయంలో మా పోలీస్ స్టేషన్ Kukatpally పోలీస్ స్టేషన్కి ఒక సమాచారం వచ్చింది. దాని ప్రకారం ఏంటంటే ఒక గుర్తు తెలియని మహిళ శవం ఒక నిర్మానుష్య ప్రదేశం. నిర్మానుష్య ప్రదేశం ఎక్కడంటే లోదా అపార్ట్మెంట్ కి సంబంధించి దాని పక్కన ఉన్న ఖాళీ ప్లేస్, అక్కడ కొద్దిగా నిర్మానుష్య ప్రదేశం లాగా ఉంటుంది. అది అడవులు తుప్పలతోటి, చిన్న చిన్నపాటి తుప్పలతోటి. సో అక్కడ ఒక మహిళా శవం ఉందని ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాంతో మేమందరం వెళ్ళి చూడడం జరిగింది ఆ బాడీని. అక్కడ మాకు మహిళా శవం కనిపించింది. సో దాంతో మేము అది అక్కడ చూస్తే మాకు ఆ మహిళ మర్డర్ చేయబడినట్టుగా కనిపించింది. ఆ మహిళ గొంతు కట్ చేయబడింది, తర్వాత బట్టలు కూడా కట్ చేయబడినాయి. సో క్లియర్ కట్గా హత్య అని తేలడంతో మేము 302 సెక్షన్ రిజిస్టర్ చేసి ఆ కేసుని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినాము. దాంతో మాకు ఆ కేసులో వచ్చిన సమాచారం ఏంటంటే ఆ లేడీ, చనిపోయిన లేడీ ఎవరైతే ఉందో ఆవిడకి 23 ఇయర్స్, ఆవిడ she sex worker. ఆవిడ నిజామాబాద్కు చెందిన వ్యక్తి. నిజామాబాద్ జిల్లా అంబం అనే గ్రామం బోధన్ దగ్గర ఉంటుంది. అక్కడి నుంచి వచ్చి ఒక 2 మంత్స్ బ్యాక్ హైదరాబాద్ వచ్చింది. వచ్చి KPHB ఏరియాలో ఉంటూ ఉంది. ఆవిడకి మంజుల అనే ఇంకొక 35 ఇయర్స్ లేడీ, ఆవిడ కూడా సెక్స్ వర్కర్, ఆవిడతోటి పరిచయం అయింది. పరిచయం అయిన తర్వాత ఈ లేడీ ఆ మంజుల దగ్గర ఎవరైతే డిసీజ్డ్ ఉందో మంజుల అనే అక్యూజ్డ్ దగ్గర ఆవిడకి సంబంధించిన వెండి వస్తువులు పెట్టింది, కొన్ని పట్టాలు, గొలుసులు కొన్ని పెట్టింది. అవి ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ నాకు ఇవ్వు అంటే ఆవిడ ఇవ్వలేదు. ఇవ్వకపోయేసరికి వాళ్ళిద్దరికి గొడవైంది. ఆ గొడవలో 29వ తారీఖు గొడవైంది వాళ్ళిద్దరికి. ఆ గొడవలో ఈ ఎవరైతే డిసీజ్డ్ ఉందో ప్రియాంక అనే డిసీజ్డ్, ఆవిడ వాళ్ళ ఇద్దరు ముగ్గురు స్నేహితులను తీసుకొచ్చి ఈమెను బెదిరించింది. మంజులను బెదిరించి వార్నింగ్ ఇప్పించి మళ్ళీ ఆవిడ వస్తువులు ఆవిడకి ఇచ్చేటట్టుగా చేసుకుంది. దాంతో ఈ మంజుల ఎవరైతే అక్యూజ్డ్ ఉందో ఆవిడ మనసులో పెట్టుకొని ఆవిడ్ని ఎట్లాగైనా సరే చంపాలని చేసి ఒక ప్లాన్ చేసుకొని 30వ తారీఖు నైట్ 9 గంటల సమయంలో ఆవిడ ఇంటికి తీసుకెళ్లి ఇద్దరు కలిసి కూర్చొని తాగినారు. 2 గంటల పాటు తాగిన తర్వాత 11 గంటల సమయంలో ఆవిడ స్కూటీ ఎక్కించుకొని ఈవిడ కావాలని డిసీజ్డ్కి ఎక్కువ దాపించి ఈవిడ తక్కువ తాగింది అక్యూజ్డ్.
తన స్కూటీ మీద ఎక్కించుకొని ఎక్కడైతే హత్యాస్థలం ఉందో ఆ హత్యాస్థలానికి తీసుకొచ్చి అక్కడ ఆవిడ మత్తులో ఉంది కాబట్టి ఎక్కువ ప్రతిఘటించలేకపోయింది. ఆవిడ కింద పోసి కింద పడవేసి ఆవిడ గుండెల మీద కూర్చొని ఒక బ్లేడ్, లేజర్ బ్లేడ్ తీసుకుని ఆవిడ గొంతు కట్ చేసి చంపేసింది. తర్వాత చంపిన తర్వాత ఒక ప్లాన్ చేసి ఇదేదో రేప్ కేసు లాగా చిత్రీకరించాలని చెప్పేసి ఆ డిసీజ్డ్ యొక్క బట్టల్ని కూడా అదే బ్లేడ్ తోటి ప్యాంట్ని, షర్ట్ని అన్నిటిని కట్ చేసి ఒక రేప్ సీన్ లాగా క్రియేట్ చేసింది. అయితే మనకి ఇంటర్నల్గా మన SHO Kukatpally and ACP Kukatpally ఆధ్వర్యంలో మనం సీసీ కెమెరాలు చూసి ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్ తీసుకొని అక్యూజ్డ్ని చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది. ఈ అక్యూజ్డ్ ఒక్కటే ఈ పని చేసింది. ఈవిడ నన్ను బెదిరించింది, ఈవిడతో నాకు ఎప్పటికైనా హాని ఉంది, మగవాళ్ళతో నన్ను బెదిరించింది అని చెప్పేసి మనసులో పెట్టుకొని ఈ విధంగా హత్య చేసింది. ఈ అక్యూజ్డ్ని ఈ రోజు అదుపులో చేసుకోవడం జరిగింది. ఈవిడ్ని త్వరలో రిమాండ్ చేస్తాం. ఎస్ఓటి వాళ్ళు ఈ హత్యను ఛేదించడంలో చాలా సహాయపడినారు. అదేవిధంగా కొన్ని వస్తువులు కూడా మేము సీజ్ చేయడం జరిగింది. 2 సిల్వర్ చైన్స్, ఒక 2 సిల్వర్ మెట్టెలు, ఒక లేజర్ బ్లేడ్ హత్య కోసం వాడింది, ఒక శారీ అక్యూజ్డ్ ఆ రోజు ఏదైతే బ్లడ్ స్టెయిన్స్ ఉన్నాయో ఆ శారీ, అదేవిధంగా స్కూటీ, టీవీఎస్ స్కూటీ, వీటిని మేము సీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. వచ్చేసి తాండూరు ఏరియాకి చెందిన బట్ ఉంటుంది. ఇదే ఏరియాలో జగద్గిరిగుట్ట ఏరియాలో ఉంటుంది, రెంటెడ్ హౌస్లో ఉంటుంది.